బల్దియా ప్రధాన కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. అంతకుముందు బల్దియా ప్రధాన కార్యాలయంలో పునరుద్ధరించిన కౌన్సిల్ హాల్ను మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, కార్పొరేటర్లు, కమిషనర్ చాహత్ బాజ్పాయ్లు కలిసి ప్రారంభించారు. ఈ సమావేశంలో MLC Basavaraju Saraiah, Baldia deputy mayor Rizwana Masood Shamim, కార్పొరేట్లతో పాటు బల్దియాకు చెందిన వివిధ విభాగాల ఉన్నతాధికారులు, ఎన్పీడీసీఎల్, పబ్లిక్ హెల్త్ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. బల్దియా వ్యాప్తంగా రహదారుల్లో ఏర్పడిన గుంతలను ఎప్పటికప్పుడు గుర్తించి గౌరవ వరంగల్ నగరాన్ని ప్రత్యేక దృష్టిని కేటాయించి అనేక నిధులను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకోవడానికి ముఖ్య కారణం స్టాంప్ డ్యూటీ నిధులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు 173 కోట్లను ఇవ్వడం ద్వారానే ఇవన్నీ కూడా ఈ నిధులను చేసుకోవడం జరిగింది. ఇటు అభివృద్ధి పనులు, ఇటు వర్కర్స్ శాలరీస్ ఇవన్నీ కూడా కార్పొరేషన్ మీద భారం పడకుండా ఎన్నో ఏండ్లుగా దాదాపు 10 సంవత్సరాలు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ నిధులను ఇవ్వడం ద్వారానే ఈరోజు ఈ అభివృద్ధికి నాంది పలికిందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎందుకు బయటికి వెళ్ళాల్సి వచ్చింది? బీఆర్ఎస్ కార్పొరేటర్
అది మాట్లాడుతున్నా.
అభివృద్ధి అనేది వాళ్ళకి కనబడట్లేదు. రాజకీయాలకు అతీతంగా ఇచ్చినప్పటికి కూడా ఇంకా అనవసరం విషయాలతోటి దాన్ని వాళ్ళు సమస్యని మాట్లాడకుండా అభివృద్ధిని చేస్తుంటే కూడా వాళ్ళకి నచ్చడం లేదేమో, అందుకే వెళ్ళిపోయారని భావిస్తున్నాం.
చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి విధంగా ప్రతి డివిజన్కు నిధులు కేటాయించటం, కాంట్రాక్టర్లు గతంలో ధర్నాలు చేసిన సందర్భాలు చూసినాం, కాంట్రాక్టర్ల బిల్లులు అన్ని చెల్లించడం, కొత్త వర్కులకు కొబ్బరికాయలు కొట్టి మేము శిలాపలకాల తిరిగా ఎలక్షన్ల ముందు ఇందులో 2 కోట్లు ఉంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టకుండా కొబ్బరికాయ కొట్టిన పనిని 90% పనులని వారం 10 రోజులు నెల రోజులు డెడ్ లైన్ పెట్టి మేము క్లియర్ చేసుకుంటూ వచ్చినటువంటి చరిత్ర మేము చూస్తున్నారు. ఇవాళ వాళ్ళు బయటికి వెళ్ళిండ్రు అని అంటే భద్రకాళి అమ్మవారి మాడవీధుల గురించి, అదేవిధంగా భద్రకాళి అమ్మవారి పూడికతీత గురించి వారు ఒకటి అడుగుతారు, ఒకటి చెప్తుంటారు, ఒకటి అడుగుతారు, ఇంకోటి చెప్తుంటారు. చెప్పేదాకా ఇనే ఓపిక ఉండాలి. ఇవాళ అది చేయటం వల్ల మంచి పేరు వస్తుందని చెప్పి సుమారు 9.5-10 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో అవకతవకలు అంటాడు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే అసలేమో ఇక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉండాలి, అరికాల అట్టాటంతో మాట్లాడచ్చు, కానీ ఎక్కడ లేనితో ఏం మాట్లాడాలి? గతంలో టెండర్లు అనేది రింగులు చేసి ఎక్సెస్ చేసుకొని దుండుకొని తిన్నారు వీళ్ళు పందికొక్కల తిరిగా. మేం చేయలే ఆ పని.